శ్రీరామజయం. రావణ నామం, రావణుడి శాపం, పాపకార్యాలు తక్కువ చేయలేము, ఎక్కువగా ఒకేసారి చెప్పినా వినలేము. ఇతను రావణ బ్రహ్మ కాదు, బ్రహ్మరాక్షసుడు. ఇతనికి తపస్సు కన్నా కూడా తమోగుణ సంపన్నుడు. శ్రోతలు మన్నించి ఇది మూడు పార్ట్స్గా మీ ముందు వాల్మీకి ఉత్తర రామాయణం యథాతథంగా క్లుప్తంగా రావణుని చరిత్ర మీ ముందు ఉంచదలుచుకు ఉంచదలుచుకున్నాను. నా కోరిక మన్నించే ప్రార్థన. దశకంఠుని దుశ్చర్యలు చేయవద్దని హితవు చెప్పిన కుబేర దూతను చంపుతాడు. అన్న కుబేరునిపై దండెత్తి ఓడించి అతని పుష్పక విమానం సంగ్రహించి ఈ దశకంఠుడు ఆ కైలాస పర్వతంపై విహరించతలుస్తాడు. ఆ పుష్పకం నిలిచిపోతుంది. అప్పుడు నందీశ్వరుడు వచ్చి, ఇక్కడ శంకర పార్వతులు కలిసి ఉన్నారు, నీ విమానం ఇక్కడ పనిచేయద్దు అంటే, ఎవడా శంకరుడు, నువ్వెవరు, కోతి రూపంలో ఉన్నావు అని పరిహసిస్తాడు. అప్పుడు నందీశ్వరుడు, ఓహో, నా వలె వజ్రదేహులైన వానరుల వల్ల నీ లంకాపట్నం నాశనం అవుతుందని శపిస్తాడు. అంతే, చూడు నా శక్తి అని ఆ కైలాస పర్వతం తన ఇరవై చేతులతో ఎత్తి కదిలిస్తాడు. అప్పుడు అతని ఇరవై భుజాలు ఆ పర్వతం కింద పడి నలిగిపోతుంది. దానికి కారణం శివుని ఆగ్రహం. తన కాలి బొటనవేలుతో చిన్నగా కొండను నొక్కుతాడు. అప్పుడు ఈ దశకంఠుడు రోదన చేస్తాడు. మంత్రుల ఉపదేశం వెయ్యి సంవత్సరాలు రోధిస్తూ శంకరుని శంకరుని సామవేదయుక్తంగా స్తుతించి ప్రార్థిస్తాడు. శివానుగ్రహం. ఈ దశ ఈ దశకంఠుణ్ణి ఇక మీదట ముల్లోకాలు రావణ బిరుదుతో పిలుస్తారు. అలాగే ఈ రావణుని శేష జీవితం అన్ని భూతుల భూత భూతములకంతా గొప్ప రాజు అవుతావని ఒక చంద్రహాసం అనే ఒక ఖడ్గం శివుని వల్ల పొంది అప్పటి నుండి శివపూజ ప్రారంభిస్తాడు. మన శ్రోతలకు సందేహం రావచ్చు, లోకకంటకులేని ఈ రాక్షసులకు బ్రహ్మ ఈ భోళాశంకరుడు ఎందుకు వరాలు ఇస్తారు? దానికి సమాధానం నాకు తెలిసి నేను అనుకోవటం, పరీక్షాపత్రం రాసిన విద్యార్థి ముందు వెనుక వాని మంచి చెడ్డలతో ఆ పరీక్షా పత్రం దిద్దిన వారికి ఏమాత్రం సంబంధం లేదు. వారికి నూటికి నూరు మార్కులైనా వేయ ఇవ్వక తప్పదు. కారణం, పదివేల సంవత్సరాల బ్రహ్మ తపస్సు, వెయ్యి సంవత్సరాల శివస్థుతి వారికి వరములు ఇచ్చినట్లు భావించాలి. ఇక వారి భూత వర్తమాన భవిష్యత్ దుష్కార్యములకు గవర్న గవర్నమెంట్ వారు శిక్షించినట్లు స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు దుష్ట శిక్షణ శిష్టరక్షణకు అవతారాలు ఎత్తుంటాడు. శ్రోతలు ఇలా అర్థం చేసుకోవాలి, ఇక్కడ వరమిచ్చిన బ్రహ్మ శంకరులు తప్పు లేదు అని భావించాలి. ఈ వరగర్వం భూలోకంలోని రాజులను అందరినీ ఓడిస్తాడు, నిర్జిస్తాడు, ఓటమి ఒప్పుకున్న వారిని వదిలేస్తాడు. కుశధ్వజుని పేరు కుశధ్వజుని పేరు కలిగిన ఒక వేద ఋషి తన కుమార్తెకు విష్ణువు నలుడుగా చేసుకోవాలని పెళ్లి చేయకుండా ఉంటే దంభుడు అనే పేరు కలిగిన ఒక రాక్షసుడు అతన్ని చంపుతాడు. ఆ బాధతో ఆ కుశధ్వజుని కూతురు వేదవతి వేదమయుడైన విష్ణువు భర్త కావాలని తపస్సు చేస్తూ ఉంటే ఈ రావణుడు కామమోహితుడై ఆమెను కేశములు పట్టుకుని బలాత్కరిస్తాడు.
ఆ వేదవతి తన అరచేతితో ఆ కేశములను నరికి రావణుని శపిస్తుంది. నేను అయోజనిగా పుట్టి నిన్ను నీ వంశం నాశనం చేస్తానని శపించి యోగాగ్నిలో భస్మమైపోతుంది. తిరిగి పద్మంలో పుట్టుకొస్తే అది గమనించిన రావణుడు ఆ బిడ్డను తీసుకుని లంకకు వస్తే మంత్రులు బాంధవులు అయ్యో ఈ బిడ్డ లంకకు చేటు అని పెట్టెలో పెట్టి సముద్ర గర్భంలో విడిచివేస్తారు. ఇదంతా జరిగింది కృతయుగంలో. బాగా గమనించాలి. ఆ బిడ్డ సముద్రం గుండా కొట్టుకుని మిథిలానగరం జనకుని యజ్ఞశాల చేరి సీతగా శ్రీరాముణ్ణి త్రేతాయుగంలో పెళ్లి చేసుకుంటుంది. ఇక ఈ రావణుడు మరుత్తుడు అనే రాజర్షి యాగం చేస్తుంటే అతని అతన్ని భగ్నం చేయాలని వచ్చి అక్కడ అతనితో తలపడతాడు. అప్పుడు అతను చూసి అక్కడ ఉన్న ఇంద్రుడు, యముడు, కుబేరుడు, వరుణుడు వరుసగా నెమలి, కాకి, తొండ, హంస రూపాలతో పారిపోతారు. యజ్ఞదీక్షలో ఉన్న రాజర్షి యుద్ధం చేయడు, సంధి చేసుకుంటాడు. ఇక ఇంద్రుడు తనకు మేలు చేసిన నెమలికి తన వేయి కళ్ళు అందం ప్రసాదిస్తాడు. అలాగే యముడు కాకికి ఏ రోగము రాదు, ఆరోగ్యంగా ఉంటావు, మనుషుల వల్ల చంపితే తప్ప అని, మరియు శ్రాద్ధకర్మల్లో కాకికి పిండం పెడితే అతి పితృదేవతను చేరుతుంది, సంతృప్తి పరుస్తుందని వరమిస్తాడు. ఇక కుబేరుడు తొండని నీ తల బంగారు రంగులో ఉంటుంది, తొండని చంపితే పాపం వస్తుంది అని వరమిస్తాడు. అలాగే వరుణదేవుడు అంతవరకు నీలము నలుపు కూడా ఉన్న హంసలు ఇక మీద స్వచ్ఛమైన తెల్లని కాంతితో శరీరం అంతా ఉంటుంది అని వరమిస్తాడు. ఇక భూలోకంలో ఉన్న రాజుల్లో చాలామంది గొప్ప గొప్పవారు, గాదిరాజు, గయుడు, దుష్యంతుడు, సురధుడు, పురూరవుడు, ఇలా గొప్ప బలవంతులైన రాజులందరూ కూడా అతనితో యుద్ధం చేయకుండా అతనికి వరబలం ఉంది కాబట్టి ఓడిపోయామని చెప్పి సంధి చేసుకుంటారు. కానీ ఇక్ష్వాకు వంశంలో అయోధ్యాపతి అనరణ్యుడు అనే ఒక రాజు మాత్రం యుద్ధం చేసి ప్రాణం పోగొట్టుకునే సమయంలో రావణుడు పరిహాసం చేస్తే అప్పుడు ఆ అనరణ్యుడు, ఓ రావణ, నేను నీకు లొంగలేదు, నీకు ఓడిపోలేదు, నేను కాలానికి ఓడిపోయా, ప్రాణం పోతా ఉంటే నన్ను గేలి చేస్తున్నావు కనుక నేను సత్యము ధర్మము యజ్ఞము చేసిన అయోధ్యాపతినైతే తప్పకుండా నా వంశంలో ముందు తరాలలో దశరథునికి రాముడు అనేవాడు పుట్టి నిన్ను తప్పక వధిస్తాడు అని శాపం ఇచ్చి స్వర్గస్థుడవుతాడు. ఇంతవరకు అతని శాపములు కొంతవరకు విన్నాము. మిగిలినది రెండవ భాగంలో నేను మీకు విన్నవించ ప్రయత్నం చేస్తాను. శ్రీరామజయం. పగడాల జనార్దన్, తిరుపతి.